గతంలో ఇంత ఇంకా పెద్ద ఫారెస్ట్ ఉన్నా కానీ ఇన్ని కోతులు ఉండేటివి కావు. ఈ మధ్యకాలంలో అన్ని గ్రామాలలో కూడా అడవిలో ఆహారం లేనందువల్ల, తర్వాత కోతుల ఉత్పత్తి కూడా ఎక్కువ జరగడంలా ఒక దగ్గరికి వెళ్ళి ఒక దగ్గర ట్రాన్స్పోర్ట్ చేస్తూ తప్ప ప్రభుత్వం కూడా దానికోసం పెద్ద ఆలోచన చేయట్లేదు. చాలాసార్లు రిప్రజెంటేషన్ చేసినాం, కోతులు కరిచి చాలామంది చనిపోయారు, రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నాయి. స్కూల్ పిల్లలు స్కూల్లోకి పోవాలన్నా, ఎవరైనా మార్కెట్కి పోయి కూరగాయలు తెచ్చుకోవాలన్నా, సైకిల్ మోటార్ మీద పోవాలంటే కూడా అడవిలో చాలాసార్లు కొంచెం స్లో చేస్తే మీద వాడు కరిచే పరిస్థితికి కోతులు అలవాటు పడ్డాయి. ఈరోజు మున్సిపాలిటీ ద్వారా కూడా చాలా కోతులను పట్టించి దూరం విడిచిపెట్టినా వేరే వాళ్ళ దగ్గర తెచ్చి ఇక్కడ ఇడవడం, ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చి అక్కడ ఇడవడంతో వీటిని ట్రాన్స్పోర్ట్ చేస్తూ తప్ప దానికి శాశ్వత పరిష్కారం ఆలోచిస్తలేరు. ఈరోజు హోమ్స్ అండ్ హోమ్స్ అండ్ ఫౌండేషన్ వాళ్ళు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. నిజంగా మొన్న నేను చెప్పినప్పుడు తప్పకుండా వస్తా, ఒక ప్రశంసించదగ్గ విషయం. ఎందుకంటే ఈరోజు కోతుల ఫుడ్ రోడ్ల మీద వేస్తే కోతులకు కానీ మనుషులకు కానీ యాక్సిడెంట్లు అవుతున్నాయి. అట్లా కాకుండా ఇక్కడ కోతుల ఆహారం సేకరించి లోపల తీసుకుపోయడం అనేది ఒక స్వచ్ఛంద కార్యక్రమం, ఒక మంచి కార్యక్రమం. నిజంగా కూడా కోతులను మనం చట్టం కానీ మనం కానీ చంపం కాబట్టి అవి రోజు రోజుకి విపరీతంగా చేస్తున్నాయి. దానికి ఒకటే మార్గం నివారణ, ఈ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయడం, స్టెబిలైజేషన్ చేయడం. కాబట్టి ఈరోజు ఈ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మా వంతు సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయి. ఏ కార్యక్రమం తీసుకున్నా మాకు చెప్పినా మేము ఉంటాం. మున్సిపాలిటీలో కూడా రేపు మున్సిపాలిటీ నుంచి తీర్మానం చేసి ప్లేస్ కానీ వసతులు కానీ ఏర్పాటు చేస్తాం ఈ ఆపరేషన్ చేయడానికి. నిజంగా కూడా మరొక్కసారి హోమ్స్ అండ్ ఫౌండేషన్ సంస్థకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.